Konidela Pawan Kalyan అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై పవర్ స్టార్ అండి.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి OG మూవీకి అయితే వచ్చామండి. నేను, మా పింకీ, తేజు మాత్రమే వచ్చాం. మూవీ అయితే సూపర్గా ఉందండి. ప్రశాంతంగా సినిమా చూసాం. మా ఆయన గారు రాలేదు కదా, అందుకే మూవీ అయితే ఇంకా ప్రశాంతంగా చూసాం నేను, మా పింకీ.